రాష్ట్రంలో గత గవర్నమెంట్లో మద్యం కుంభకోణం జరిగిందంటే నమ్ముతున్నారు మీరు అసలు?
100% నమ్ముతున్నామండి, నమ్ముతాం కూడా.
ఎందుకనండి?
ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చి సంవత్సర కాలం అయింది, ఎక్కడా కూడా మద్యం చావులు ఉన్నట్టు మనకి ఎక్కడా కనబడలేదు. ఎందుకంటే క్వాలిటీ మద్యం దొరుకుతుంది, జనాలు కూడా వాళ్ళకి రీజనబుల్ ప్రైజ్లో ఉంది, కంఫర్టబుల్గా ఉన్నారు. లాస్ట్ 5 ఇయర్స్లోని మనకి ఎక్కడ చూసినా కూడా గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన నెల 2 నెలల నుంచే మద్యంతో మా భర్త చనిపోయాడు, మా వాళ్ళు చనిపోయారు అని చెప్పని చాలా దారుణంగా వచ్చినాయి. ఇప్పుడు అన్ని కళ్ళతో చూసాం. మీరు యాక్చువల్గా ఏంటంటే మీ కళ్ళబొల్లి మాటలతోటి మద్యం చావులు లేవని చెప్పని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు ఇంకా జగన్మోహన్ రెడ్డి. ఆయనకు మతిమరుపు ఉందేమో కానీ ఇక్కడ ఆంధ్ర ప్రజలకి తెలివైన వాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరు కూడా మర్చిపోలేదు.
అంటే మద్యం కుంభకోణం అసలు మేమేం చేయలేదు, ఇంకా గవర్నమెంట్కి మేము ఆదాయం తీసుకొచ్చాము, కావాలని గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి రోజుకు ఒకళ్ళని అరెస్ట్ చేస్తుంది మాట్లాడతారు. దాని మీద మీరేమన్నా?
ఇప్పుడు మనకి యాక్చువల్గా ఇప్పుడు వైన్స్ దగ్గరికి కానీ బార్ దగ్గర కానీ వెళ్తేనండి యూపీఐ పేమెంట్స్ అవి చేస్తూ ఉంటారు. బట్ యాక్చువల్లీ లాస్ట్ టైం మనకి ఏంటంటే యూపీఐ పేమెంట్స్ చేయలేదు. దీనికోసమే లాస్ట్ టైం గవర్నమెంట్ని ప్రశ్నించారు, ఈ యూపీఐ పేమెంట్స్ ఎందుకు జరగట్లేదు, అమౌంట్ మొత్తం ఏమవుతుందని చెప్పని. సడన్గా ఏం చేసేవాళ్ళు అంటే 170 రూపాయలు ఉన్న ఎంఆర్పీని ఒకే ఓవర్ నైట్లో 180 రూపాయలు 200 చేసేసేవాడు. ఆ డబ్బు ఎంఆర్పి స్టిక్కర్ అనేది ఆ బాటిల్ మీద 180 ఉండేది, కానీ వీళ్ళు 200కి అమ్మేవాళ్ళు. ఈ అమౌంట్ మొత్తం వెళ్ళి ఏమైంది, ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి వెళ్ళిందేమో. యాక్చువల్గా ఈ మార్జిన్లో ఉన్న అమౌంట్స్ కానీ ఇవన్నీ కానీ గవర్నమెంట్ ఏం చేసింది, యూపీఐ పేమెంట్ జరగలేదు, ఈ ట్రాన్సాక్షన్స్ మొత్తం ఏమైనాయి. దానికి తోడు ఇప్పుడు ప్రజెంట్ బ్రాండెడ్ ఐటమ్స్ జరుగుతున్నాయి. ఇవి ఎంత అమౌంట్ ఏంటనేది మనం గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. బట్ లాస్ట్ టైం మీరు అమ్మిన బ్రాండ్లు అవి మీరు తయారు చేసేవాళ్ళు తెలియదు, కొంతమంది బొత్స సత్యనారాయణ తయారు చేసేవాళ్ళు అనేవాళ్ళు. ఈ బ్రాండ్లు మొత్తం ఎంత అమౌంట్కి వచ్చింది, ఎంత ఎంఆర్పీలకు వచ్చిందో తెలియదు. 50 రూపాయల ఎంఆర్పీ మీరు 500కి 400కి అమ్మారు. మీరు కట్టింది ట్యాక్స్ ఎంత ఎంఆర్పీకి, మీరు కట్టింది ఎంఆర్పీ మీరు ఎంతైతే కొనుగోలు చేశారో దానికే, మిగతా అమౌంట్ మొత్తానికి ఏమైంది ట్యాక్స్ కానీ ఏదైనా సరే. మీరు యాక్చువల్గా చాలా కల్తీ మద్యాన్ని ఇష్టాచారంగా ఏర్లే పారిచ్చారు. ఇదంతా ప్రాబ్లమాటిక్ అయితే జరిగింది, జనాలు మొత్తం నమ్ముతున్నారు. దాని విషయంలో బయటికి రావాలి, ఇంకా లోతుగా తీయాలి. ఇంకా గవర్నమెంట్ ఎందుకు లేట్ చేసిందో నాకు తెలియదు.
అంటే ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందన్న?
జగన్మోహన్ రెడ్డి గారి జోబులోకి వెళ్ళిద్ది కన్ఫామ్గా. లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి జోబులోకి వెళ్ళి ఉంటుంది. ఇప్పుడు ఆ లెక్కలన్నీ ఏంటంటే మనం సామాన్య ప్రజలమైనా మనకు కొన్ని విషయాలు తెలియచ్చు, తెలియపోవచ్చు. ఇప్పుడు ఈడీ కానీ ఇదంతా దిగుతుంది కదా సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళు అడుగుతారు లెక్కలు చెప్పండి. ఇప్పుడు యాక్చువల్గా దొంగ కేసులు పెడుతున్నారంటే మీరు పర్ఫెక్ట్గా ఉంటే ఎన్ని కేసులు పెట్టినా ఇండియా చట్టాల మీద, భారతదేశ చట్టాల మీద ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఉంది. మీ మీద దొంగ కేసులు పెట్టారనుకోండి, ప్రూవ్ చేసుకోండి. మీరు చంద్రబాబు నాయుడు గారి మీద ఎలక్షన్ ముందు కేసు పెట్టారు, అదేమైంది, అది అసలు నిలబడలేదు. 10 రోజుల్లోనే ఆయన మీరు దొంగ కేసులు అని చెప్పని మొత్తం తెలిసింది. సో ఇప్పుడు మీరు ఏది చేసినా కూడా కోర్టులో ప్రూవ్ చేసుకోండి. మీరు జరిగింది కళ్ళకు ముందు జరిగింది. యాక్చువల్గా మేము అప్పట్లోనే లాస్ట్ గవర్నమెంట్కు ముందే ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ కంటే పెద్ద స్కాము ఇక్కడ జరిగిందనే విషయం ప్రతి ఒక్కరికి సామాన్య మానవుడికి కూడా తెలుసు. ఎందుకంటే రోజువారీ పనిచేసుకునే శ్రామికుడు షాప్కి వెళ్తే ఆ బ్రాండెడ్ ఎంత కొనొచ్చో వాడికి తెలుసు, షాప్ వాడు కంటే ఇంకా ట్యాక్స్ వాడు కూడా కంటే సార్ వాళ్ళే చెప్పేవాళ్ళు ఇది 10 రూపాయలకు కూడా దొరకదు మద్యం, ఇలాంటి మద్యం అమ్ముతున్నారని చెప్పని. స్కామ్ జరిగింది, బయటకు నిజాలు కొద్ది లేటుగా అయినా వస్తున్నాయని చెప్పని మేము అందరం ఆనందిస్తున్నాం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ ఏమన్నారంటే, మన మీ మీద ఎవరైనా కేసులు పెట్టినా ఇబ్బంది పెట్టినా వాళ్ళ పేర్లు రాసుకోండి, వాళ్ళని నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి పెద్ద సినిమా చూపిస్తాను, అది ఇదని మాట. ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి అలా మాట్లాడటం కరెక్టేనంటారా?
ఇప్పుడు మునిగిపోయే నావా పరిస్థితి ఎలాగ ఉంటుందంటే ఇప్పుడు వాళ్ళ కార్యకర్తల నైరాశ్యం నిండిపోయింది వైసీపీలోని. వాళ్ళు అందులో ఉండటానికి రెడీగా లేరు. ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఈ జగన్మోహన్ రెడ్డి అంతా బెదిరింపు అనమాట. రేపు మా గవర్నమెంట్ వచ్చింది మిమ్మల్ని ఏదో చేసేస్తామని చెప్పానంటే కొద్దిగా ఎంప్లాయీస్ భయపడిపోతారనో, లేదా చుట్టుపక్కల ఉన్న ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ మభ్యపెట్టి మళ్ళీ ఇప్పుడు యాక్చువల్గా కేసులు పెడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఎవరో చాలా మంది ప్రాబ్లమ్స్ చేసిన వాళ్ళందరూ లోపలికి వెళ్తున్నారు. వాళ్ళు ఏమైనా ఆపాడా? వాళ్ళ కోసం ఏమైనా చేయగలిగాడా? వెళ్ళి ఏమీ చేయలేదు. అలాగే ఏంటంటే వీళ్ళందరినీ మభ్యపెట్టి పార్టీలోంచి ఎవడు వెళ్ళిపోకుండా పార్టీ ఏదో మేకపోతే గాంభీర్యం చూపిస్తున్నాడు. ఎందుకంటే మిస్టేక్ చేసినోడికి అన్నీ తెలుసు, జగన్మోహన్ రెడ్డికి తెలుసు లోపలికి వెళ్ళిపోతాడని చెప్పని. అందుకని ఇవన్నీ ముందుగానే మొత్తం అన్నీ ఏంటంటే వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాడు మైండ్లోని, మీరు కొద్దిగా మన మీద దొంగ కేసులు పెడుతున్నారు, దొంగ కేసులు పెడుతున్నారు అని చెప్పని.
అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర చేస్తారా అది ఇది అని
అయిపోయిందండి, పిచ్చి రోజులు అయిపోయింది. మీకు ఇంకా పాదయాత్ర కాదు కదా, మీరు మోకాల యాత్ర కాదు. మొన్న కూడా మా టీడీపీ కార్యకర్త ఎవరు అన్నారు, ఆయన బాకురుకుంటే వెళ్ళిన యాత్ర కూడా ఎవరు చేసినా నమ్మరు. అండ్ నువ్వు పాదయాత్ర దేనికోసం చేస్తానన్నావు? లాస్ట్ 5 yearsలోని జరిగిన తప్పులు తెలుసుకోవడానికి చేస్తున్నావా? దేనికోసం చేస్తావు? ఇంకా గవర్నమెంట్ వచ్చి 1 year అవ్వాలా? నువ్వు అంటే ముందుగానే పసిగట్టేసి ఏం జరగబోతుందో తెలుసుకొని నువ్వు వెళ్ళి పాదయాత్ర చేసుకుంటూ వస్తావంటే పాదయాత్ర కాదు, ఏ యాత్రలు చేసినా ఆయన నమ్మే పరిస్థితుల్లో ఎవరూ లేరు. ఇంకా ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు ఒప్పేసుకొని గవర్నమెంట్ ముందు ఒప్పుకొని ఇలా జరిగింది లిక్కర్ స్కాములు ఇవన్నీ జరిగినా ఒప్పేసుకొని ముందుకు వచ్చేస్తే చాలా బెటర్. ఇవన్నీ నమ్మే పరిస్థితులు అయితే ఆంధ్ర ప్రజలు ఎవరు అయితే లేరు.